వెంకీ, షూస్ బాగున్నాయి కదా?
నీకు షూల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఏం జరిగిందో తెలుసుకోవడం మీద ఉండుంటే ఇలాంటి పిక్చర్ రాతలు రాసేవాడు కాదు.
హ్మ్. మేము వార్తలు రాస్తాం, కీర్తనలు కాదు.
ఈ పంచ్ లైన్ నీ న్యూస్ పేపర్ హెడ్లైన్స్కి పెట్టుకో. Let me tell you something. Me journalist వార్తల్ని వెతకడం తప్ప వాటి వెనుకున్న వాస్తవాల్ని పట్టించుకోరు. నీకు తెలియదు ఒకటి చెప్తా. ఒక పేరున్న కలెక్టర్ కొడుకుని బొక్కలో వేసి తోలు ఒలిచేశా. ఎందుకో తెలుసా? వాడు బలుపుతో కారు నడుపుతూ ఆరేళ్ల బాబుని చంపేశాడు. ఒక పెద్ద ఇండస్ట్రియలిస్ట్, సొసైటీలో చాలా మర్యాద గల మనిషి. లాఠీ విరిగేటట్టు ఎందుకు కొట్టానో తెలుసా? వాడి టెండర్ పాస్ చేయించుకోవడానికి. ఇవి నీకు తెలీవు. ఇలా నా ప్రతి ట్రాన్స్ఫర్ వెనక ఇలాంటి డేరింగ్ డెసిషన్స్ చాలా ఉన్నాయి. కానీ నీకు నేను కొట్టాననే వార్త తప్ప వాటి వెనకాలన్న నిజాన్ని రాసే దమ్ము నీకు లేదు. నాలాగే నీ కళ్ళు కూడా బాగా అలసిపోయి ఉన్నాయి. తేడా ఏంటో తెలుసా? నేను రాత్రంతా దుమ్ము పెట్టిన పోలీస్ ఫైల్స్ చదువుతా ఉంటే నువ్వు బయట పార్టీలో ఫ్రీగా మందు కొడుతూ గడుపుంటావు. This is work and that is hangover. గుర్తుంచుకో, నువ్వు నా గురించి రాసిన ఈ ఆర్టికల్లో ప్రతి అక్షరాన్ని మార్చి రాస్తావు. It's a challenge. Challenge meaning తెలుసా? లేదంటే అది కూడా గూగుల్లో చూసుకుంటావా?
జేడి, అతను అలా అంటూ ఉంటే మీరిలా సైలెంట్ అయిపోయారేంటి?
వీళ్ళలో పవర్ ఉంది, వీడిని నమ్మొచ్చు.